ఈ సకల సృష్టిని కలగజేసిన ఆ సృష్టికర్త అయినటువంటి పరిశుద్ధుడైనటువంటి నీతిమంతుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారు ఎన్నుకున్న ఏరుకున్న పన్నెండు మందిలో ఇతను ఒక ప్రాముఖ్యమైన శిష్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో లెక్కకు పన్నెండు వాడే గాని ఆ పన్నెండు మందికి ఎవరికి ఇవ్వలేనటువంటి భాగ్యము, ఎవరికి ఇవ్వలేనటువంటి బాధ్యత యేసు క్రీస్తు ప్రభులు వారు యూదాకు మాత్రమే ఇచ్చారు. అదేంటి చెప్తారా? బాగా మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే డబ్బు సంచి అన్నమాట. ఏంటంట, ఆ కాలంలో సంచులే ఉండేవి గనక ఇలాంటి బాక్సులు ఇంకా రాలేదు గనక డబ్బు సంచి ఎవరి దగ్గర ఉందంట? యూదా దగ్గర ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ప్రభువారు అక్కడక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు ఇదిగో ఎవరైతే ప్రేరేపించబడి కానుకలు ఇస్తున్నారో ఆ ఇచ్చుకునే బాధ్యత ఎవరిదంట? యూదాదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి డబ్బు సంచి యూదా దగ్గర ఉందన్న విషయము ఆ కాలంలో ఇంచుమించు అందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. చూడండి, అలాగా ఒక మంచి బాధ్యతను, ఒక మంచి అధికారాన్ని, ఒక చక్కని జాబును యూదాకి దేవుడిస్తే ఎలా మారిపోయాడంట? ఆ డబ్బును కాస్త అన్యాయంగా కూడా వాడుకుంటూ ఉన్నాడని యోహాను సువార్తలో యోహాను భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ప్రభు వారికి తెలియకుండా, శిష్యులకు తెలియకుండా ఏం చేస్తున్నాడు యూదా? తన సొంత అవసరాలకు, చెప్తారేమాట, తన సొంత అవసరాలకు యూదా ఏం చేస్తున్నాడు? వాడేసుకుంటూ ఉన్నాడు డబ్బులు. వాడుకున్న డబ్బులు లెక్క చెప్తూ ఉన్నాడండి, చెప్పడం లేదు. ఏసయ్యకయ్యా నేను ఇంత వాడుకున్నానయ్యా, కాస్త అవసరం వచ్చిందయ్యా అన్నట్లుగా ఏనాడు కూడా వాడుకున్న డబ్బుల గురించి ఆ లెక్క మాత్రం ప్రభు వారికి చెప్పిన దాఖలాలు లేవు. అయినప్పటికీ కూడా ప్రభువు చూస్తున్నప్పటికీ కూడా, యేసయ్యకు తెలిసినప్పటికీ కూడా ఏమాత్రం కూడా యూదాను నిందించలేదు. ఎప్పుడు కూడా లెక్కలు మాత్రం ప్రభువారు అడగలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఆ బాధ్యత యూదాకు అప్పగించేశారు గనక అది కష్టమైన నష్టమైన అన్యాయంగా వాడిస్తున్నప్పటికీ కూడా ఇంకా అతని బాధ్యత అతని మీద పెట్టేశాడు గనక ప్రభువారు విడిచిపెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ డబ్బు ఆశ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే యేసయ్యను సహితము అమ్మేసే స్థితిలోకి వెళ్ళిపోయాడు యూదా. చూసారండి, ఆ డబ్బు చూసి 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 ఇంకా ఆశ పెరిగిపోయింది, ఇంకా అత్యాశ పెరిగిపోయింది, ఇంకా నేను డబ్బు ఎలా సంపాదించాలి అన్నట్లుగా అన్యాయమైన మార్గంలోకి వెళ్ళిపోయాడు యూదా. ఏ మార్గం అంట? అన్యాయమైన మార్గం, అక్రమైన మార్గములో. ఇదిగో మరి ఆ యొక్క మరి అడ్డదారుల డబ్బుని ఎలా సంపాదించాలో ఏం చేశాడు? తెలుసుకున్నాడు, ఆలోచించాడు. ఆ డబ్బు దొరికేటువంటి స్థలం దొరికింది, అవకాశం దొరికింది, మార్గం దొరికింది. దాన్ని ఉపయోగించుకొని సాక్షాత్ ఎవరిని అమ్మేశాడంట? యేసయ్యనే ముప్పది వెండి నాణాలకు అమ్మేశాడండి. ఎంత దారుణమో చూసారా? అమ్మిన తర్వాత చూసారా, దేవుడు దేవుడు అతనికి ఇచ్చిన బాధ్యతను చెప్తారు ఈ మాట.
దేవుడు అతనికి
యేసయ్య యూదాకి ఇచ్చిన బాధ్యత, ఆ ఉద్యోగాన్ని సరైన రీతిలో వాడుకోలేకపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరైన రీతిలో వాడుకోలేకపోయాడు. అన్యాయంగా అక్రమంగా వాడుకుంటున్నప్పటికీ కూడా అతను ఎవరు కూడా లెక్కలు అడగలేకపోయినప్పటికీ కూడా అంత ఉన్నతమైన స్థానము, అంత వెసులుబాటు యూదాకి ఇచ్చినప్పటికీ కూడా ఎలా మారిపోయాడంట? అత్యాశకు వెళ్ళిపోయాడు. చెప్తారు ఈ మాట. ఆ అత్యాశ అనేది చాలా ప్రమాదకరం. ఆశ అనేది చాలా మందికి ఉండాలి, ఆశ ఉండాలి, కానీ ఏది ఉండకూడదు? అత్యాశ ఉండకూడదు. ఈ ఆశ ఏం చేస్తుందంటే మన కోరికలను నెరవేరుస్తూ ఉంది, మనము చేరవలసిన గమ్యానికి చేరుస్తూ ఉంది. కానీ అత్యాశ మాత్రం ఏం చేస్తుందంట? మనము ఊహించినది, మనము చెరగ మనము చెరగొద్దు అనకూడనిది ఏం జరుగుతుందంట? అత్యాశ వల్ల మనకు జరుగుతూ ఉంది. కాబట్టి అత్యాశ వల్ల ఏం జరుగుతుందంటే నష్టమే జరుగుతుంది. చెప్తారు ఈ మాట అంతే కదా. అత్యాశ వల్ల ఏం జరుగుతుందంట? నష్టమే. అత్యాశ వలన నష్టమే గాని మేలేమి కాదనమాట. కాబట్టి ఇస్కారియొతు యూదా అత్యాశకు పోయి ఏం చేశాడంట? ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా నేను బాగుపడాలి, ఇంకొక మంచి అందమైన ఇల్లు కట్టుకోవాలన్నట్లుగా మరి అతనుకున్న ఆశలు, కోరికలు, అత్యాశలు నెరవేర్చుకోవడానికి సాక్షాత్తు ఎవరు నమ్మేశాడండి? ఆ సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసారా, అమ్మేశారు. చూసారా, అతనికి వచ్చిన ఆలోచన చాలా చిత్రమైన ఆలోచనది. దేవునామానికి మహిమ కలుగును గాక. అది ఎవరికి కూడా రాని ఆలోచన ఎవరికి వచ్చింది? ఆ యూదాకు వచ్చింది. ఎందుకని వచ్చిందో తెలుసా? అతడు అత్యాశ అనే చెరలోకి వెళ్ళిపోయాడు గనక. చెప్తారు ఈ మాట. అత్యాశ అనేది కూడా ఒక చెర. ఏంటంట? అత్యాశ అనేది ఒక చెర. ఆ చెరలో ఎవడు బందీ, ఎవరు బందీగా వెళ్ళిపోయారంట? ఈ ఇస్కారియొతు యూదా బందీగా వెళ్ళిపోయాడు గనక, ఆ చెరలో ఇరుక్కుపోయాడు గనకనే ఏమైపోయాడంట? ఒంటరిగా మిగిలిపోయాడు. ఎలా మిగిలిపోయాడంట? ఆ పన్నెండు మందిలో నుంచి బయటకు వచ్చేసాడు, యేసయ్య దగ్గర నుంచి బయటకు వచ్చేసాడు, ఆ సహవాసములో నుంచి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయాడు. ఆ చేతిలో ముప్పది నాణాలు చూస్తూ ఉన్నాడు, కానీ అవి ఖర్చు పెట్టడానికి ఏం రావట్లేదు. ఇప్పుడు చేతులు రావడం లేదు. ఆ చేతులు వణుకుపోతూ ఉన్నాయి, కాళ్ళు వణుకుపోతూ ఉన్నాయి. మరి గుండెలో ఒక విధమైన ఆందోళన, కలవరం రేగిపోతూ ఉంది. ఏం చెయ్యాలి అతనికి అర్థం కావడం లేదు. ఎందుకని తెలుసా? ఒంటరిగా మిగిలిపోయాడు గనక. సహవాసంలో నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసాడో అతనిలో ఉన్న శక్తి అంతా కూడా, అభిషేకం అంతా కూడా ఏమైపోయిందంట? తొలగిపోయినప్పటికీ ఎలా మారిపోయాడంట? బలహీనుడిగా మారిపోయాడు, ఒంటరిగా మారిపోయాడు, చీకట్లోకి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. హృదయం అంతా కూడా ఆందోళన, కలవరముతో నిండిపోయింది. సమాధానం ఎక్కడో కూడా అతనికి కనపడటం లేదు. అప్పుడు వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఏం చేశాడండి? ఏం చేశాడండి? చివరిగా తనకు తానే ఏం చేశాడంట? తనకు తానే ఆత్మహత్య చేసుకున్నాడు. చూసారా ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాడో.